ఈ రోజున అనేక మంది బైబిల్ మీద విషం చిమ్ము, అనేక మంది బైబిల్ వ్యతిరేకులు, మతోన్మాదులు ఈ రోజున యూట్యూబ్ లో ప్రతి ప్లాట్ఫామ్ లో చెలరేగిపోతూ ఉన్నారు. బైబిల్ గ్రంథం దేవుని చేత రాయబడలేదన్నట్టుగా వారు ప్రచారం చేస్తూ ఉన్నారు. అయితే ఎందుకు యేసుక్రీస్తు నిజమైన దేవుడు అని వారు గ్రహించలేకపోతున్నారంటే వారి కన్నులు తెరవబడలేదు. Their eyes are closed. చూడటానికి బాగానే ఉన్నారు, వారి యొక్క ఆత్మీయమైనటువంటి నేత్రములు తెరవబడలేదు. అందుకే వాడు ఎన్నిసార్లు బైబిల్ చదివినా, వందల సార్లు ధ్యానించినా వాడు దేవుని గ్రహించలేడు, ఆయన రక్షణ కార్యంలో పాలు పంపులు పొందలేడు. అయితే ఈ రోజున నీవు కూడా టిండెల్ వలె బైబిల్ గ్రంథమునకు వ్యతిరేకులు ఎవరైతే ఉన్నారో, శత్రువులు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే కన్నులు ఇంకా మూయబడి ఉన్నాయో అటువంటి వారి నిమిత్తం మనం ప్రార్థన చేస్తే ఆ ఇంగ్లాండ్ రాజుగారి యొక్క కన్నులు తెరిచిన దేవుడు ఈనాటి కాలంలో కూడా అనేక మంది బైబిల్ వ్యతిరేకుల కన్నులను నా దేవుడు తెరిపించును గాక. బిగ్గరగా చెప్దాం హల్లెలూయా.